ఓం నమో నారాయణాయ. అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలండి. అలాగే మన ఛానల్ సభ్యులందరికీ, మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు మనం ఏకాదశి వ్రత కథలు అనేది చదువుకుందామండి. ఈ ఏకాదశి వ్రత కథలు చదివినా లేదు విన్నా కానీ మనకి కోటి జన్మల పుణ్యఫలం, అలాగే ముక్కోటి ఏకాదశుల వ్రత ఫలితం అయితే మనకి దక్కుతుంది. ఇక లేట్ చేయకుండా మనం ఏకాదశి వ్రత కథలు అనేది మొదలు పెడదామండి. అలాగే ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం ఎల్లప్పుడూ మీకు, మీ కుటుంబ సభ్యుల మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Madhuguru daily vlogs. ఓకేనండి, ఈ ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే నొక్కండి. మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. ఇక వ్రత కథలు అయితే మొదలు పెడదామండి. మొదటి వ్రత కథ అంబరీషుడి కథ. అంబరీషుడు నాభాగుని కుమారుడు. ఒక పర్యాయం శ్రీమన్నారాయణుని అనుగ్రహం కాంక్షించి 24 ఏకాదశుల పాటు వ్రతం చేసి ఉపవాసం ఉండి ఆఖరి ఏకాదశి వ్రతం పూర్తయ్యాక మరునాడు ద్వాదశి గడియలు ముగిసేలోగా ఉపవాస దీక్ష విరమించి ద్వాదశి పారణ చేయడానికి ముందుగా బ్రాహ్మణ సమారాధన చెయ్యబోతుండగా దూర్వాస మహర్షి వస్తాడు. దూర్వాసుడికి ఆర్ఘ్యపాద్యాలు ఇచ్చి భోజనానికి కూర్చోమనగా ఆ మహర్షి నదీ స్నానానికి వెళ్ళి వస్తానని చెబుతాడు. స్నానార్థం నదికి వెళ్ళిన దూర్వాసుడు ఎంతకు తిరిగిరాడు. ద్వాదశి గడియలు గడిచిపోతున్నాయని భావించి ద్వాదశి గడియలు గడవక మునుపు దీక్ష విరమించడం కోసం భుజించకపోతే వ్రతభంగం జరుగుతుంది. భుజిస్తే అతిథిని భంగపరిచినట్లు అవుతుంది. కనుక అంబరీషుడు అక్కడ ఉన్న పెద్దల సలహా మేరకు సమారాధన చేసి తాను శ్రీహరి పాదతీర్థాన్ని సేవించి దీక్షా విరమణ చేస్తాడు. అప్పుడు దూర్వాసుడు నదీ స్నానం ముగించుకొని వచ్చి జరిగిన విషయం గ్రహించి అతిథి కంటే ముందు తిన్నందుకు ఆగ్రహోదగ్రుడై తన జటలలో ఒకదానిని నేలపై కొట్టి మహాకృత్యను సృష్టించి అంబరీషుని మీదకు దానిని విడిచిపెడతాడు. అంబరీషుడు విష్ణు భక్తుడు అవడం వల్ల శ్రీ మహావిష్ణువు అంబరీషుడిని రక్షించడం కోసం సుదర్శన చక్రం విడిచిపెడతాడు. సుదర్శన చక్రం ఆ రాక్షసిని చంపి దూర్వాసుడి మీదకు వెడుతుంది. బ్రహ్మ శివుడు కూడా దూర్వాసుడిని ఆ చక్రం నుండి రక్షించలేమంటారు. చివరకు వైకుంఠం చేరి మహావిష్ణువును ప్రార్థిస్తాడు. మహావిష్ణువు దూర్వాసుడితో తాను రక్షించలేనని అంబరీషుడినే శరణు వేడుకొమ్మని అంటాడు. అప్పుడు గతిలేక దూర్వాసుడు అంబరీషుడిని వేడుకొనగా సుదర్శన చక్రం శాంతిస్తుంది. ఏకాదశి వ్రతం చేసిన వారిని శ్రీ మహావిష్ణువు కంటికి రెప్పలా కాపాడుతాడనడానికి ఇది ఒక తార్కాణం. మొదటి కథ సమాప్తం. ఇప్పుడు రెండవ కథ మొదలు పెడదామండి. రెండవ కథ వచ్చేసి రుక్మాంగదుడి కథ. పూర్వం రుక్మాంగదుడు అనే రాజు చక్కగా పరిపాలన చేస్తూ ప్రజలను కంటికి పాపల వలె చూసుకుంటుండేవాడు. ప్రజలు కూడా ధర్మవర్తనులై జీవిస్తుండేవారు. ఫలితంగా పాపులు బాగా తగ్గడం వలన యమునికి పని లేకుండా పోయింది. పాపుల కోసం యముడు చిత్రగుప్తునితో కలిసి ఒక పన్నాగం పన్నాడు. ఆ పథకం ప్రకారం రంభ మోహిని వేషధారిణి అయి రుక్మాంగదుని వ్రతభ్రష్టుని చేయాలి. ఒకరోజు రుక్మాంగదుడు వేటకు వెళ్తుండగా మార్గం మధ్యంలో తారసపడిన మోహిని రూపంలోనున్న రంభను చూసిన రుక్మాంగదుడు మోహవేషపరవశుడై తనను వివాహమాడమని బ్రతిమాలాడాడు. అందుకు ఆమె ఎల్లవేళలా తన వశవర్తి అయి ఉంటేనే పెండ్లాడతానని నిబంధన పెట్టింది. అందుకు అంగీకరించిన రుక్మాంగదుడు ఆమెను వివాహం చేసుకున్నాడు. రుక్మాంగదుని వ్రతభ్రష్టుణ్ణి చేయడమే ఆమె లక్ష్యం కనుక ఒక ఏకాదశి నాడు తనతో దాంపత్య సుఖాన్ని పంచుకోమని చెప్పింది. అందుకు రుక్మాంగదుడు వ్యతిరేకించాడు. అయితే దానికి ప్రతిగా అతని కుమారుని సంహరించమని ఆమె కోరింది. ఏకాదశి వ్రతాన్నే గొప్పగా భావించిన రుక్మాంగదుడు కన్న కొడుకును చంపడానికి నిర్ణయించుకోగా అతని భక్తికి మెచ్చిన విష్ణువు ప్రత్యక్షమై జరిగిన మోసాన్ని అతనికి వివరించి రుక్మాంగదునికి మోక్షాన్ని ప్రసాదించాడు ఆ విష్ణుమూర్తి. తిథులన్నిటిలో పవిత్రమైనదిగా చెప్పబడే ఏకాదశి. ఏకాదశి అంటే తిథులలో 11వది. ప్రతి నెలలో శుక్లపక్షంలో ఒకటి, కృష్ణపక్షంలో ఒకటి చొప్పున 2 ఏకాదశులు వస్తుంటాయి. ఆ విధంగా సంవత్సరంలో 24 ఏకాదశులు, చాంద్రమానం ప్రకారం 3 సంవత్సరాలకు ఒకసారి అధిక మాసం వస్తుంది. అలాంటప్పుడు ఆ అధిక మాసంలో 26 ఏకాదశులు వస్తాయి.
ప్రతి ఏకాదశి ఒక పర్వదినం. ఈ ఏకాదశి రోజు వ్రతం చేసి పరమాత్మునిపై మనస్సు నిలిపి నియమాలను పాటించిన వారికి ఇహపరాలు రెండూ కరతాళమలకం. ఆ విష్ణుమూర్తి వారిని ఎప్పుడూ కాచి కాపాడుతూ ఉంటాడు. లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. ఓం నమో నారాయణాయ. ఇవేనండి రెండు వ్రత కథలు. ఈ రెండు వ్రత కథలు మనం విన్నా చదివినా విష్ణులోక ప్రాప్తి అలాగే వైకుంఠ ప్రాప్తి అనేది మనకి కలుగుతుంది. అలాగే ముక్కోటి ఏకాదశుల వ్రతం చేసిన ఫలితం కూడా మనకి దొరుకుతుందండి. అలాగే ముక్కోటి దేవతల అనుగ్రహం కూడా మనకు లభిస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ వ్రత కథలు వినండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.